వారి ఇంటి పంచాయతీ మొన్నటి వరకు రచ్చరంబోలో అయింది. కార్తీక దీపం సీరియల్ ఎపిసోడ్ను మించి దువ్వాడ వారి ఫ్యామిలీ కథా చిత్రం కొన్నాళ్ల పాటు నడిచింది. ఫైనల్గా వాళ్ళు కోర్టు మెట్లెక్కారు. జరగాల్సిన నష్టమంతా జరిగాక దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది వైసీపీ. ఆయన పార్టీ నుంచి అవుట్ కావడంతో దువ్వాడ శ్రీను సతీమణి Duvvada Vani టెక్కలి వైసీపీలో యాక్టివ్ అయ్యారు. దువ్వాడ శ్రీనును వాణి రాజకీయంగానే కొట్టాలనుకుంటున్నారా? ఆమెకు టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉందా?
టెక్కలి వైసీపీలో యాక్టివ్ అయిన Duvvada Vani దువ్వాడ శ్రీనుకు రాజకీయంగానే చెక్ పెట్టే ప్రయత్నమా? Duvvada Vani రీఎంట్రీతో శ్రీను మాధురి జంట షాక్. వైసీపీలోనూ దువ్వాడ వాణిపై సాఫ్ట్ కార్నర్. శ్రీకాకుళం జిల్లా టెక్కలి వైసీపీ పాలిటిక్స్ మరోసారి ఇంట్రెస్టింగ్గా మారాయి. మొన్నటి వరకు Duvvada Srinivas, Divvela Madhuri love story, Duvvada family గొడవలతో టెక్కలి నియోజకవర్గం వార్తల్లో నిలుస్తూ వచ్చింది. ఆ తరువాత దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసి పేరాడ తిలక్ను టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించింది వైసీపీ. పార్టీ వేటు వేయడంతో సొంతంగానే ప్రజల్లో తిరుగుతామని ప్రకటించి దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి జంట గ్రామాల్లో కార్యక్రమాలకు హాజరవుతున్నారు. అయితే కొన్ని రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ సతీమణి Duvvada Vani వైసీపీలో యాక్టివ్ అయ్యారు. నియోజకవర్గంలో పార్టీ యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు. భర్త దువ్వాడ శ్రీనివాస్కు పొలిటికల్గా చెక్ పెట్టేందుకు వాణి సిద్ధమైనట్లు చర్చ జరుగుతోంది. అందుకే ఆమె పార్టీ యాక్టివిటీని స్పీడప్ చేశారని అంటున్నారు. పార్టీ కార్యక్రమాలు, వైసీపీ శ్రేణులతో కలిసి బిజీ బిజీగా మారారు వాణి. ఆమె ఎంట్రీతో దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి ప్రేమ జంట డైలమాలో పడిందట. డామిట్, కథ అడ్డం తిరిగింది అన్నట్టుగా వైసీపీ నుంచి దువ్వాడ శ్రీను సస్పెండ్ అవడంతో మిగిలిన కథను తనకు అనుకూలంగా మార్చుకునేందుకు మళ్లీ తెరపై ప్రత్యక్షమయ్యారు Duvvada Vani. మొదట్లో టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్తో కలిసి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చిన ఆమె ఇప్పుడు ఇండివిజువల్గా తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. టెక్కలి నియోజకవర్గంలో కార్యకర్తల ఫంక్షన్లు, పరామర్శలతో గడిచిన కొద్ది రోజులుగా చురుగ్గా పాల్గొంటున్న Duvvada Vani కేడర్కు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. వాణి రీఎంట్రీతో ఎక్కడ తమ ఇన్ఛార్జ్ సీటుకు ఎసరు పెడతారోనన్న ఆందోళన మాత్రం పేరాడ తిలక్ వర్గీయులను వెంటాడుతోందట. భార్యాభర్తలుగా వైసీపీ లీడర్లుగా దువ్వాడ శ్రీనివాస్, వాణి రాజకీయం చేసిన నియోజకవర్గంగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఉంది. పొలిటికల్గా ఇద్దరూ సీనియర్లే, ఇద్దరికి రాజకీయ అనుభవం ఉంది. Duvvada Vani 2004లోనే కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేశారు. గతంలో నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా పనిచేశారు. ఇప్పుడు టెక్కలి జడ్పీటీసీగా ఉన్నారు. ఆమెకు రాజకీయ కుటుంబ నేపథ్యం కూడా ఉంది. ఇక దువ్వాడ శ్రీనివాస్ కూడా కాంగ్రెస్ నుంచే ఎదిగారు. జడ్పీటీసీగా గెలిచి జిల్లా పరిషత్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆ తరువాత ప్రజారాజ్యం, అక్కడి నుంచి వైసీపీలో చేరి 4 సార్లు ఓడిపోయారు. శ్రీకాకుళం వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి కూడా ఓటమి చెందారు. అయినా వైసీపీలో ఫైర్ బ్రాండ్ లీడర్గా, ఫైటర్గా పేరు తెచ్చుకున్నారు. అందుకే జగన్ ఆయన్ను ప్రోత్సహించారు. 4-5 సార్లు ఓడిన ఎమ్మెల్సీ సీటిచ్చి దువ్వాడ శ్రీనును చట్టసభకు పంపించారు. అయితే ఫ్యామిలీ ఇష్యూస్ రచ్చకెక్కడంతో కొద్ది నెలల క్రితం దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. మరోవైపు వైసీపీలో కీలక నాయకురాలిగా దువ్వాడ వాణికి పార్టీలో సముచితమైన గౌరవం దక్కుతోంది. ఆమె పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. వైసీపీ మనిషిగానే ఉంటున్నారు. పార్టీ తరపున టెక్కలిలో క్రియాశీలకంగానే పనిచేస్తున్నారు. అవకాశం, అదృష్టం కలిసి వస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకుంటున్నారట Duvvada Vani. ఇక లేటెస్టుగా టెక్కలి నియోజకవర్గ స్థాయి వైసీపీ సమావేశంలో కూడా వాణి కనిపించారు. పార్టీ వేదిక మీద పెద్దలతో ఆమె కూడా ఉన్నారు. దాంతో ఆమె వైసీపీలో కొనసాగుతున్నారని, అందుకు పార్టీ పెద్దల ప్రోత్సాహం కూడా ఉందని అంటున్నారు. పార్టీ నేతల్లో కూడా వాణిపై సాఫ్ట్ కార్నర్ ఉందంటున్నారు. అచ్చెన్నాయుడును రాజకీయంగా ఢీకొట్టేందుకు సాఫ్ట్గా ఉండే పేరాడ తిలక్ కంటే అగ్రెసివ్గా ఉండే దువ్వాడ వాణినే సరైన నాయకురాలని చర్చించుకుంటున్నారట టెక్కలి వైసీపీ క్యాడర్. దువ్వాడ మోసం చేశారన్న సింపతి కూడా వాణికి కలిసి వస్తుందని భావిస్తున్నారట. రాబోయే రోజుల్లో టెక్కలి రాజకీయాల్లో Duvvada Vani రోల్ ఎలా ఉండబోతుందో చూడాలి మరి.